హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో ఆల్రెడీ నేను Telugu one to tenth class text book grammar మొత్తం టాపిక్ వైజ్ రాసి పెట్టేశాను కదా ఫ్రెండ్స్. ఈరోజు ఏంటంటే చాలామంది రిక్వెస్ట్ చేశారు, కవులు రచయితలు కూడా ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు రాసి పెట్టండి మేడం, మా దగ్గర టెక్స్ట్ బుక్స్ లేవు, లేకపోతే ఒకే దగ్గర రాస్తే చదువుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా, చాలామంది కవులు రచయితలు ఉన్నారు కదా అని రిక్వెస్ట్ చేశారు. సో అందుకని చెప్పి అవి కూడా ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఇక్కడ కవి పరిచయాలను పెట్టాను కదా. కవి పరిచయాలు అంటే ఓన్లీ కవులు రచయితల గురించే కాకుండా ఆ లెసన్ యొక్క ప్రక్రియ ఏంటి, ఇతివృత్తం ఏంటి, ఉద్దేశం ఏంటి, నేపథ్యం ఏంటి. వన్ టు ఫిఫ్త్ క్లాస్ వరకు ఉద్దేశాలు నేపథ్యాలు లేకపోవచ్చు, కానీ సిక్స్త్ క్లాస్ నుంచి అయితే ఉన్నాయి. అవి కూడా ఖచ్చితంగా మనం చదువుకోవాలి. సో ఏంటంటే నేను ఆల్రెడీ చెప్పాను తెలుగు గ్రామర్తో పాటు కంటెంట్ కూడా చదవాలని. సో కంటెంట్లో భాగంగా ఈ కవి పరిచయాలు కానీ, ప్రక్రియ, ఇతివృత్తాలు కానీ, లేకపోతే రచయిత గురించి దాని రచయిత గురించి కానీ, ఇన్ఫర్మేషన్ గురించి కానీ, ఆ ఉద్దేశాలు కానీ, నేపథ్యాలు కానీ అన్నీ కూడా ఇందులో రాశాను. మీరు ఇంక టెక్స్ట్ బుక్స్ ఉన్న వాళ్ళు ఏం చదువుకోవాలంటే మధ్యలో లెసన్ పార్ట్ ఒకటి ఉంటుంది కదా, అది ఒకటి చదువుకుంటే సరిపోతుంది. మిగతాదంతా నా రెండు పీడిఎఫ్లు తీసుకుంటే మిగతాది ఏమీ మీరు చదవవసరం లేదు. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా ఈ వీడియోని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో తెలుగు కవులు రచయితలు అది ఒకసారి చూపించే ముందు నా దగ్గర ఉన్న పీడిఎఫ్లు మొత్తం ఒకసారి చెప్పేస్తాను. ఫస్ట్ అయితే మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తున్నాను. టెక్స్ట్ బుక్స్ అనేవి థర్డ్ నుంచి నైన్త్ వరకు న్యూ సిలబస్, టెన్త్ అనేది ఓల్డ్ సిలబస్. టెట్ సిలబస్లో ఇచ్చిన విధంగానే నేను ప్రిపేర్ చేయడం జరిగింది. తర్వాత psychology and pedagogy, psychology and pedagogy ఒకటి ఈ మెథడ్స్ ఉన్నాయి కదా, Telugu method, English method, try method, ఇవి ఎలా రెడీ చేశానని చాలా మంది అడుగుతున్నారు. ఇది కొంచెం ఎలా రెడీ చేశానంటే అకాడమీ బుక్స్ అయితే నా దగ్గర లేవండి. నా దగ్గర ఉన్న పబ్లికేషన్ సంబంధించి రెండు మూడు పబ్లికేషన్ సంబంధించిన మెటీరియల్స్ కానీ, నేను నోట్స్ క్లాస్ చూసి రాసిన నోట్స్ కానీ ఇవన్నీ దగ్గర పెట్టుకొని ఒక నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం జరిగింది. లాస్ట్ ఇయర్ నుంచి కూడా ఈ మెథడాలజీలు కానీ సైకాలజీ కానీ ప్రిపేర్ చేసుకోవడం జరిగింది. సో అందుకని చెప్పి మీకు, ఎందుకంటే మనం బయట ఒక మెటీరియల్ కొనుక్కొని చదవగలం కానీ రెండు మూడు మెటీరియల్ కొనుక్కొని చదవలేము. ఒక దాంట్లో మిస్ అయింది వేరే దాంట్లో ఉంటుంది కదా, నన్ను మెటీరియల్ కొనుక్కోవాలంటే అవ్వదు. అందుకని చెప్పి నేను అలా ప్రిపేర్ చేసుకోవడం జరిగింది. నా దగ్గర మా అన్నయ్య వాళ్ళ దగ్గర ఉన్న మెటీరియల్స్ తీసుకుని అలా ప్రిపేర్ చేసుకున్నాను. మీరు రిక్వెస్ట్ చేశారు కాబట్టి తెలుగు కానీ, ఇంగ్లీష్ కానీ, ట్రై మెథడ్ కానీ, తర్వాత సైకాలజీ అండ్ పెడగాగి కానీ మీకు పెట్టడం జరిగింది. సో మీకు ఎవరికైనా సరే అకాడమీ బుక్స్ లేనట్లయితే ఉంటే ఓకే గుడ్, అది చదువుకోండి. ఒకవేళ లేని వాళ్ళు ఒకే మెటీరియల్లో చదివితే అందులో మిస్ అవుతాయేమో అన్న డౌట్ ఉన్న వాళ్ళు అయితే ఇది తీసుకుంటే సరిపోద్ది. ఓకేనా ఫ్రెండ్స్? మిగతా అన్ని మీకు తెలుసు కదా. టెక్స్ట్ బుక్స్ థర్డ్ నుంచి నైన్త్ వరకు న్యూ సిలబస్, టెన్త్ అనేది ఓల్డ్ సిలబస్. ఇవన్నీ కూడా ఈ రోజు మీకు శాంపిల్స్ చూపిస్తాను చూపిస్తాను ఒకసారి చూసి మీరు అప్పుడు తీసుకుందరు. సైకాలజీ అండ్ పెడగాగి అనేది వన్ ఎయిటీ రూపీస్. తర్వాత తెలుగు తెలుగు ఇంగ్లీష్ అని చెప్పాను కదా, ఆల్రెడీ మీకు తెలిసి ఉంటే థర్డ్ నుంచి టెన్త్ వరకు text book grammar topic wise రాయడం జరిగింది. ఇది శాంపిల్ కూడా మళ్ళీ ఒకసారి చూపిస్తాను మీకు. తెలుగు అనేది వన్ ట్వంటీ రూపీస్, ఇంగ్లీష్ అనేది హండ్రెడ్ రూపీస్. ఇది టెక్స్ట్ బుక్ గ్రామర్ మాత్రమే. తర్వాత ఈవీఎస్, ఈవీఎస్ అనేది forty rupees. Third, fourth, fifth మీకు తెలుసు, sem one, sem two, sem three ఇలా ఉన్న ఒక బుక్ ఉంటే ఇంకో బుక్ దొరకడం లేదు టెక్స్ట్ బుక్స్. అలాగని మెటీరియల్స్లో చదువుదాము అంటే పైన ఇండెక్స్లో అన్ని లెసన్స్ బాగానే కనిపిస్తున్నాయి కానీ మధ్య మధ్యలో పాయింట్లు అనేవి ఎగరకోవడం జరుగుతుంది. అందుకని నేను ప్రతిదీ పాయింట్ వైజ్ రాయడం జరిగింది. Third, fourth, fifth forty rupees, Science sixth seventh eighth ninety five rupees, Telugu method sixty rupees, English method and literature రెండు కలిపి ninety rupees. Try method try method మూడు మెథడ్స్ ఉంటాయి కదా, ఎస్జిటి వాళ్ళకి యూజ్ అవుతుంది, ఇది ఎస్ఏ వాళ్ళకి యూజ్ అవ్వదు. ఒకవేళ వాళ్ళు సింగిల్ మెథడ్ కావాలనుకున్నప్పుడు తీసుకున్నా సరే ఇది సింగిల్, ఎందుకంటే ఎక్కువ సింక్ అయ్యి టాపిక్స్ ఉంటాయి కదా, సింగిల్గా ఉండదు కాబట్టి ట్రై మెథడ్ ఇది ఎస్జిటి వాళ్ళకి ఎక్కువ యూజ్ అవుతుంది. Maths science and social one fifty rupees. తర్వాత social sixth seventh eighty rupees. తర్వాత ఇంగ్లీష్ జనరల్ గ్రామర్, ఇది చెప్పాను కదండి, ఇది టెక్స్ట్ బుక్ గ్రామర్ అండి. సిలబస్లో మనకి ఇచ్చిన అన్ని టెక్స్ట్ బుక్ గ్రామర్లో కవర్ అవ్వాలని లేదు, టెక్స్ట్ బుక్లో ఎంతవరకు ఇస్తే అంతవరకే నేను రాయగలను. సిలబస్లో ఇంకా అదర్ టాపిక్స్ ఏమన్నా ఉంటే ఈ జనరల్ గ్రామర్ ఉంది కదండి, అందులో కవర్ అయిపోతాయి. జనరల్ గ్రామర్లో సిలబస్లో ఇచ్చిన మొత్తం కవర్ అవుతాయి. జనరల్ గ్రామర్ అండ్ లిటరేచర్లో జనరల్ గ్రామర్ అనేది వన్ సిక్స్టీ రూపీస్. మ్యాథ్స్ ఇది నార్మల్ జనరల్ మ్యాథ్స్ అండి, టెక్స్ట్ బుక్ మ్యాథ్స్ కాదు. నేను ప్రతిరోజు షార్ట్ వీడియోలు చేస్తున్నాను, అందులో మ్యాథ్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను కదా, షార్ట్ కట్లోని పెద్ద పెద్ద లెక్కలు కూడా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను. సో ఆ సమ్స్ అన్నీ కూడా ఇందులోవే. ఎలా అంటే ప్రతిదీ కూడా సింపుల్ సింపుల్గా ఉంటాయి. ప్రీవియస్ టెట్ కానీ, ప్రీవియస్ అంటే ట్వంటీ ట్వంటీకి ముందు టెట్ కానీ, తర్వాత డిఎస్సి దానికి సంబంధించిన సమ్స్ కానీ అందులో ఉంటాయి. సో అవన్నీ ఎలా ఉంటాయంటే ఫార్ములాస్ అనేవి సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకోవాలి, సింపుల్గా ఎలా చేయాలి, పెద్ద పెద్ద లెక్కలు కూడా సెకండ్ మెథడ్ అనేది ఉంటుంది కదా సింపుల్గా, దానికి సంబంధించి జనరల్ మ్యాథ్స్ అండి. ఇది మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ కాని వాళ్ళు అయితే మ్యాథ్స్ భయపడే వాళ్ళకి ఈ బుక్ చాలా ఉపయోగపడుతుంది, టెట్కి చాలా చాలా ఉపయోగపడుతుంది. ఇది వన్ సెవెంటీ రూపీస్. ఇప్పుడు నేను చెప్తున్నాను కదా తెలుగు కంటెంట్, కవులు, రచయితలు, ఉద్దేశాలు, నేపథ్యాలు, ప్రక్రియలు, ఇతివృత్తాలు, దానికి సంబంధించి బుక్ ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు సెవెంటీ రూపీస్. ఫస్ట్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మొత్తం ఉంటుందండి. వన్ టు టెన్త్ క్లాస్ మొత్తం కవులు, రచయితలు అన్నీ కూడా వాళ్ళ ఇన్ఫర్మేషన్ కానీ, ఉద్దేశం కానీ, నేపథ్యం కానీ, ఆ లెసన్ యొక్క ప్రక్రియ కానీ, ఇతివృత్తం కానీ అన్నీ కూడా ఇంక్లూడింగ్ అయ్యి ఉంటాయండి. ఎస్సిటి వాళ్ళకైతే వన్ టు ఎయిత్ క్లాస్ అని, ఎస్ఏ వాళ్ళకైతే సిక్స్త్ టెన్త్ క్లాస్ కంటెంట్ చదవాలని ఉన్నప్పుడు ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి ఎక్కడ ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి మనకి ఇచ్చిన సిలబస్ కన్నా పద్దులు అంటే ఇప్పుడు సపోజ్ ఎస్సిటి వాళ్ళకి నైన్త్ టెన్త్లో ఏదైనా ఒక బిట్ రావచ్చు ఏదో ఒక సెషన్లో, అందులో ఆ సెషన్కే మీరు పడ్డారంటే అనవసరం చదవకపోతే బిట్ మిస్ అయిపోద్ది కదా. డిఎస్సికి అయితే ఇంకా డెప్త్గా అడుగుతారు కాబట్టి నైన్త్ టెన్త్ కూడా అడిగే అవకాశం ఉంది కాబట్టి మొత్తం కలిపి ఒకే pdf కింద రెడీ చేస్తాను. ఎస్ఏ వాళ్ళు అయితే దాని నుంచి చదువుకుంటే మంచిది. వీలైతే ఒకవేళ సిక్స్త్ నుంచి టెన్త్ వరకు చదివేసినా ఫస్ట్ ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు కూడా ఒకసారి చూసుకుంటే మంచిది. ఈ ఆన్లైన్ కాబట్టి ఏది అడుగుతున్నారో, ఎక్కడి నుంచి అడుగుతున్నారో సిలబస్లో ఇచ్చిన దాని ప్రకారం ఫాలో అవ్వట్లేదని మీకు తెలుసు కదా ఫ్రెండ్స్. సో అందుకని చెప్పి ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మొత్తం కూడా ఒకే pdf రెడీ చేశాను. ఇది మొత్తం సెవెంటీ రూపీస్. ఇప్పుడు వీటికి సంబంధించి నేను శాంపిల్స్ చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. సో ఇందులో ఏదన్నా pdf కావాల్సిన ఎన్ని కావాల్సినా సరే అక్కడ నెంబర్ ఇచ్చాను కదా, double seven zero two four three one three two six. మళ్ళీ చెప్తున్నాను, double seven zero two four three one three two six నెంబర్కి మీరు Google Pay or PhonePe or Paytm ఏం చేసినా సరే చేసేసాక మీరు అది స్క్రీన్ షాట్ తీసి, అంటే ట్రాన్సాక్షన్ ఐడి, టైము, డేట్ ఈ మూడు కనిపించే విధంగా స్క్రీన్ షాట్ తీసి ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంది, ఆ వాట్సాప్ ఫోటో పెట్టి మీరు ఒక సబ్జెక్ట్ అయితే ఓకే, ఆ సబ్జెక్ట్ కింద పెట్టండి. ఒక ఒకటి కంటే ఎక్కువ ఎన్ని తీసుకున్నా సరే మీరు ఏ ఏ సబ్జెక్టులు తీసుకున్నారో వాటన్నిటికి ఒకేసారి పే చేసి ఇన్ని సబ్జెక్టులు తీసుకున్నాను మేడం అని కింద సబ్జెక్టులు పేర్లు పెట్టేస్తే నేను అవి చూసి చెక్ చేసుకుని మీకు పంపిస్తాను. అంతే తప్ప మీకు ఎక్కువ కావాల్సినప్పుడు సింగిల్గా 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 సబ్జెక్టులు చేయకండి. అలా చేయకండి. అలా చేయడం వల్ల ట్రాన్సాక్షన్స్ ఎక్కువైపోయి ట్రాన్సాక్షన్ ఫెయిల్ అయిపోయే అవకాశం ఉంది. ఆల్రెడీ లాస్ట్ వీక్లోనే అలాగే జరిగి చాలామంది టెన్షన్ పడిపోయి రావట్లేదు మాకు పీడిఎఫ్లు కావాలని. సో మీరు అలా చేయడం వల్ల ఎక్కువ ట్రాన్సాక్షన్స్ అవుతాయి. అలా కాకుండా సింగిల్గా కాకుండా ఎక్కువ తీసుకోవాలనుకున్న వాళ్ళు అయితే వాటన్నిటికి ఒకేసారి పే చేసి మీరు ఏ ఏ సబ్జెక్టులు చేశారో కిందన పెట్టేస్తే నేను అది చూసి ఒకేసారి మీకు ఆ పీడిఎఫ్స్ అన్నీ సెండ్ చేసేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, నెంబర్ చెప్తున్నాను double seven zero two four three one three two six. చూడండి, ఫస్ట్ క్లాస్ సంబంధించి అన్నీ కూడా గేయాలే, అందుకని చెప్పి గేమ్ అని చెప్పి మొత్తం రాశాను. మొత్తం పదమూడు గేయాలు ఉన్నాయి. తర్వాత పద్యరత్నాలు ఫస్ట్ క్లాస్లో మొత్తం కూడా వేమన రచించిన వేమ శతకంలో పద్యాలు ఇచ్చారు. వాటికి సంబంధించి గేయ రచయితలు ఫస్ట్ క్లాస్ నుంచి చదువుకోవడం మంచిది. సెకండ్ క్లాస్లో చూడండి, పాఠం ప్రక్రియ ఏమో మొత్తం కూడా గేయాలే, రెండేసి ఉన్నాయి ఒక్కో లెసన్లోని. అవి చూడండి, వాటికి సంబంధించిన రచయితలు కూడా ఉన్నారు. సో తర్వాత థర్డ్ క్లాస్ చూడండి. థర్డ్ క్లాస్లో ప్రతి లెసన్కి కూడా ఈ మాస పాట ఈ మాస కథ అని చెప్పి ప్రతి లెసన్లో మూడు పాటలు ఉన్నాయి. మూడు పాటలకి కూడా ముగ్గురేసి రచయితలు ఉన్నారు. వాళ్ళ వారి పాట యొక్క ప్రక్రియ ఏంటి, ఇతివృత్తం ఏంటి, రచయిత కాలం అన్నీ కూడా క్లియర్గా రాయడం జరిగింది. ఇదంతా థర్డ్ క్లాసు. ఫాస్ట్గా తీసేస్తున్నాను, మొత్తం చూపించాలంటే టైం లాగ్ అవుతుంది కదా. సో ఫోర్త్ క్లాస్ చూడండి. థర్డ్ క్లాస్లో మొత్తం ఎన్ని ఉన్నాయంటే లెసన్స్ నైన్ లెసన్లు ఉన్నాయి. తర్వాత ఫోర్త్ క్లాస్ చూడండి, సేమ్ అన్నీ కూడా క్లియర్గా రాయడం జరిగింది, ఏది మిస్ అవ్వలేదు. ఫోర్త్ క్లాస్లో కూడా నైన్ లెసన్లు ఉన్నాయి. తర్వాత ఫిఫ్త్ క్లాస్ చూడండి, ఫిఫ్త్లోని టెన్ లెసన్లు ఉన్నాయి. తర్వాత సిక్స్త్ క్లాస్ చూడండి, ఇక్కడ నుంచి స్టార్ట్ చేశాను అమ్మఒడి స్టార్టింగ్ అని. సిక్స్త్ క్లాస్ నుంచి ఉద్దేశాలు ఉంటాయి చూడండి. ఫిఫ్త్ వరకు ఉద్దేశం నేపథ్యం లేకపోయినా సిక్స్త్ క్లాస్ నుంచి ప్రతిదానికి ఉద్దేశం ఉంటుంది. సో ఆ ఉద్దేశం గుర్తుపెట్టుకోవడం కూడా చాలా ఇంపార్టెంటే. ఇదంతా కూడా సిక్స్త్ క్లాసే, మొత్తం ట్వెల్వ్ లెసన్లు ఉన్నాయి సిక్స్త్ క్లాస్లోని. తర్వాత సెవెంత్ క్లాస్ చూడండి, సెవెంత్ క్లాస్లో మొత్తం లెవెన్ లెసన్లు ఉన్నాయి చూసుకోండి. తర్వాత ఎయిత్ క్లాస్, ఎయిత్ క్లాస్లో మొత్తం చూడండి ఫోర్టీన్ లెసన్లు ఉన్నాయి. ఫోర్టీన్ కూడా తర్వాత గేమ్ అంటే ఏంటి, కథానిక అంటే ఏంటి, ప్రక్రియలు ఉంటాయి కదా, శతకం అంటే ఏంటి, యాత్ర రచన అవి కూడా క్లియర్గా ఇచ్చారు, అన్నీ కూడా రాసేసాను. తర్వాత నైన్త్ క్లాస్ చూడండి, నైన్త్ క్లాస్లో నేపథ్యం కూడా ఇవ్వడం జరిగింది. ఇదంతా నైన్త్ క్లాసు.
నైన్త్ క్లాస్లో పద్య భాగం గద్య భాగం అని టూ పార్ట్స్ ఇచ్చారు. తర్వాత టెన్త్ క్లాసు, టెన్త్ టెన్త్ క్లాసు కొంచెం ఇన్ఫర్మేషన్ ఎక్కువగా ఉంది, ఏది కూడా మిస్ అవ్వకుండా రాశాను. లాస్ట్ లెసను చిత్ర చిత్రగ్రీవం మొత్తం అది మొత్తం టెన్త్ క్లాస్ చూసారు కదా ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా మొత్తం ఎన్ని పేజెస్ ఉన్నాయంటే ఎయిటీ పేజెస్ ఉన్నాయి, ఫార్టీ పేపర్స్ అవుతాయి. సో ఇది వన్ టు టెన్త్ క్లాస్ సంబంధించి కవిపద్యాలు, కవిపద్యాలు అంటే కవులు, రచయితల ప్రక్రియ, ఇతివృత్తం, ఉద్దేశాలు, నేపథ్యాలు అన్నీ కూడా క్లియర్గా రాయడం జరిగింది. రచయిత గురించి కూడా అతని కాలం ఏంటి, జన్మస్థలం ఏంటి, రచనలు ఏంటి, స్వీయ చరిత్ర ఉందా, ఏది ఉంటే అది అతనికి సంబంధించి అన్నీ కూడా క్లియర్గా రాయడం జరిగింది. చూసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఆల్రెడీ టెక్స్ట్ బుక్ గ్రామర్ చెప్పాను కదా, దానికి సంబంధించి ఇండెక్స్ ఇక్కడ ఉన్నాయి, మొత్తం కూడా ఉన్నాయి. ప్రతి లెసన్ వెనకాల పద్యాలు నేను స్టార్ట్ చేసి రాశాను. సో ఇవి కూడా ఒకసారి చూపించేస్తాను చూడండి. సందులు, సమాసాలు అవన్నీ అంటే మళ్ళీ లైన్గా చూపిస్తే టైం ఎక్కువైపోద్ది కదా. సో అంటే ఇప్పుడు సవర్ణదీర్ఘ సంధి ఎగ్జాంపుల్ ఉందంటే తా నుంచి టెన్త్ వరకు దానికి సంబంధించి ఎగ్జాంపుల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ ఒకే దగ్గర రాయడం జరిగింది. సమాసాలు కూడా సేమ్ అదే వేలో రాశాను. ప్రకృతి వికృతి చూడండి, ఎక్కువ పేజెస్ అయిపోతున్నాయని ఇలా రాసుకో రాసేది లైన్లు కొట్టేసి రాయడం జరిగింది. అర్థాలు కూడా సేమ్ అలా రాసిన, పర్యాపదాలు, నానార్థాలు, ఉత్పత్తార్థాలు అన్ని, జాతీయాలు, టెక్స్ట్ బుక్లు ఎంతవరకు ఉన్నాయి అన్ని, వ్యాకరణం, అలంకారాలు ఇవన్నీ కూడా అదే వేలో రాయడం జరిగింది. ఇవన్నీ కూడా చూడండి ఫ్రెండ్స్. ఇది థర్డ్ నుంచి టెన్త్ వరకు text book grammar topic wise. English కూడా సేమ్ తెలుగులాగే థర్డ్ నుంచి టెన్త్ వరకు ప్రతి లెసన్ వెనకాల వొకాబులరీ నుంచి స్టార్ట్ చేసి రాశాను టాపిక్ వైజ్. చూడండి, ఇంగ్లీషు ఫాస్ట్ ఫాస్ట్గా తీసేస్తున్నాను. టెక్స్ట్ బుక్ గ్రామర్ ఒకటే సరిపోదండి, ఎందుకంటే సిలబస్లో ఇచ్చినవన్నీ టెక్స్ట్ బుక్లో ఉండవు కదా. టెక్స్ట్ బుక్లో ఇచ్చినంత వరకే నేను కవర్ చేశాను. ఒకవేళ మీరు మొత్తం బయట మెటీరియల్ కొనుక్కోకుండా నా దగ్గరే తీసుకోవాలనుకుంటే text book grammar plus general grammar రెండు తీసుకుంటే మీకు యూజ్ అవుతుంది. యాజ్ it వాళ్ళు అయితే మెథడాలజీ కూడా తీసుకుంటే మీరు ఏ మెటీరియల్ తీసుకోవాల్సి లేదు. యాంటోనిమ్స్, సినోనిమ్స్ చూడండి ప్రతిదీ, ప్రిఫిక్స్, సఫిక్స్, వన్వర్డ్ సబ్స్టిట్యూషన్ మొత్తం కూడా రాయడం జరిగింది. ఇదంతా కూడా ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్ గ్రామర్. తర్వాత ఇంగ్లీష్ జనరల్ గ్రామర్ చెప్పాను కదా, మొత్తం టాపిక్స్ చూడండి. ఈ జనరల్ గ్రామర్ సంబంధించి ఇండెక్స్లోనే ఆల్రెడీ చూపిస్తున్నాను చూడండి. తెలుగు ఎక్స్ప్లెనేషన్తో ఉంటుంది. ఇంగ్లీష్ అంటే కొంచెం భయపడే వాళ్ళు, స్కోర్ తగ్గుతుంది అనుకున్న వాళ్ళు pdf తీసుకుంటే మీకు చాలా యూజ్ అవుతుంది. ఏ డౌట్లు వచ్చినా సరే మీరే స్వయంగా తెలుసుకోవచ్చు, ఎందుకంటే ప్రతిదీ తెలుగులో ఎక్స్ప్లెనేషన్లో ఉంటుంది కాబట్టి మీకు ఇంకా ఎవరు, ఎందుకంటే ఈ టైంలో ఎవరినైనా అడిగినా సరే చెప్పే అవకాశం ఉండదు, టైం ఉండదు కాబట్టి ఎవరికైనా సిన్సియర్గా చదువుకుంటారు కాబట్టి వాళ్ళు కూడా చెప్పలేరు. సో మీ అంతటి మీరే ఏ డౌట్ రాకుండా వాయిస్ టాక్ చూడండి, ప్రతిదీ ఎంత క్లియర్గా అలా ప్రతిదీ రాసి ఉంటుంది. ఏ డౌట్స్ వచ్చినా మీకు మీరే క్లియర్ చేసుకోవచ్చు. ఇది జనరల్ గ్రామర్ సంబంధించి అన్ని టాపిక్స్ కూడా కవర్ అవుతాయి. ఈ రెండు తీసుకుంటే మీరు ఇంగ్లీష్ బయట ఏ మెటీరియల్ తీసుకో అవసరం లేదు.
చూడండి ఇవన్నీ కూడా. ఓకేనా ఫ్రెండ్స్? ఇంగ్లీష్ మెథడాలజీకి సంబంధించి చూడండి ఫ్రెండ్స్, ఇలా లెసన్ నేను అటు ఇటు రాసిన నేను పీడిఎఫ్లో ఫోటోలు తీసినప్పుడు మాత్రం ఫస్ట్ లెసన్ నుంచి అలా లైన్గా తీయడం జరిగింది. సో ఇవి పీడిఎఫ్, ఇది మెథడాలజీకి సంబంధించి ఇవన్నీ. ఫస్ట్ లెసన్ ఇక్కడ ఉందో చూడండి ఫ్రెండ్స్, అన్నీ క్లియర్గా రాయడం జరిగింది. తర్వాత థర్డ్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఈవీఎస్ రాశానని చెప్పాను కదా ఫ్రెండ్స్. చూడండి ప్రతిదీ పాయింట్ వైజ్ క్లియర్గా రాయడం జరిగింది. ఇది తీసుకుని మీకు టైం చాలా సేవ్ అవుతుంది. ఒకవేళ టెక్స్ట్ బుక్లు ఉన్నా సరే టైం తక్కువగా ఉన్నప్పుడు క్విక్ రివిజన్ చేయడానికి ఇవి చాలా యూజ్ అవుతాయి. ఫిఫ్త్ క్లాస్ సంబంధించి చూడండి, ఫాస్ట్గా చూపుతున్నాను. తర్వాత సిక్స్త్ క్లాస్ సంబంధించి చూడండి, సిక్స్త్ నుంచి టెన్త్ వరకు రాయాలనుకున్నాను కానీ టైం సరిపోలేదని ఎయిత్ వరకు రాసి పెట్టాను ప్రస్తుతానికి అయితే. చూడండి పిన్ను ఊడిపోయింది. సిక్స్త్ క్లాస్ సంబంధించి మొత్తం లెవెన్ లెసన్లు ఉన్నాయి. తర్వాత సెవెంత్ క్లాస్ సంబంధించి చూడండి, మొత్తం ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ ఏమున్నా సరే మొత్తం లెసన్ వైజ్ రాయడం జరిగింది. ఇదంతా సెవెంత్ క్లాసు. కాంతి లాస్ట్ లెసన్ కాంతి, తర్వాత అడవులు మన జీవనాధారం, మురుగునీటి కథ, ఇదంతా కూడా సెవెంత్ క్లాస్ సంబంధించి. Eighth class physics and biology వేరే విడిపోతాయి కదా, బయాలజీకి సంబంధించి చూడండి ఎయిత్ క్లాసు టెక్స్ట్ బుక్లు రెండు ఉంటాయి కదా, మొత్తం ఎన్ని లెసన్లు ఉన్నాయంటే టెక్స్ట్ బుక్లు రెండు ఉన్నాయి, మళ్ళీ ఆ రెండిట్లోని సెమ్ వన్ సెమ్ టూ అని ఇలా కలిపి ఉన్నాయి. ఫిజిక్స్ ఎయిత్ క్లాస్ చెప్పాను కదా, చూడండి ప్రతిదీ కూడా క్లియర్గా రాయడం జరిగింది. ఇదంతా నా ఓన్ హ్యాండ్ రైటింగ్, ఇదంతా కూడా ఫిజిక్స్. తర్వాత సోషల్ సిక్స్త్ సెవెంత్ పెట్టాను కదా ఫ్రెండ్స్, సిక్స్త్ క్లాస్ సంబంధించి చూడండి. కేవలం మీ శాంపిల్స్ చాలామంది పెట్టమంటున్నారని ఇది మొత్తం చూపించడం జరుగుతుంది. చూడండి అన్నీ క్లియర్గా మీకు అర్థమవుతే విధంగా రాశాను. ఇదంతా సిక్స్త్ క్లాస్ సంబంధించి స్థానిక స్వపరిపాలన, సంస్కృతి సాంప్రదాయాలు, ఇదంతా సిక్స్త్ క్లాసే మాత్రం. తర్వాత సెవెంత్ క్లాస్ చూడండి చాలా ఎక్కువ ఉంది, అందుకని సిక్స్త్ సెవెంత్ ప్రెసిడెంట్ రాశాను. ఎయిత్ కూడా రాస్తున్నాను, దాని టైం పడుతుంది. టెట్ తర్వాతే ఇచ్చే అవకాశం ఉంది ఎయిత్ క్లాస్ అయితే. ఎయిత్ నైన్త్ టెన్త్ ఇదంతా కూడా సెవెంత్ క్లాస్ చాలా ఎక్కువ ఉంది. సోషల్ ఫిఫ్త్ క్లాస్ నుంచి కూడా చాలా ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉంది. మీకు ఆల్రెడీ చదువుతున్నారు తెలుసు కాబట్టి తెలిసే ఉంటుంది. ఇలాంటి నోట్స్ ఉంటే మీకు ఈజీగా అన్ని సెమిస్టర్లు చదవకుండా పాయింట్ వైజ్ చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతా కూడా సెవెంత్ క్లాసే ఫ్రెండ్స్, అన్నీ క్లియర్గా రాయడం జరిగింది.
లాస్ట్ లెసన్ పరివర్తన మహిళ, ఇది సోషల్ సంబంధించి సిక్స్త్ సెవెంత్. జనరల్ మ్యాథ్స్ సంబంధించి చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇది వీటికి సంబంధించి చూడండి అన్నీ క్లియర్గా ఉంటాయి, అన్ని ప్రీవియస్ బిట్స్ కూడా ఉంటాయి ఇందులో. టెక్స్ట్ బుక్ మ్యాథ్స్ మనం ఎంత ప్రిపేర్ అయినా చాలా వరకు జనరల్ వేలో ఇస్తున్నారు కాబట్టి జనరల్ మ్యాథ్స్ కూడా ఉండాలి. Only text book maths prepare అయిపోతే మన స్కోర్ రాదు. సో టెక్స్ట్ బుక్ మ్యాథ్స్ కూడా నేను రాస్తున్నాను, కానీ కొంచెం టైం పడుతుంది. అందుకని చెప్పి నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి యూజ్ అవుతుందని జనరల్ మ్యాథ్స్ పెట్టడం జరిగింది. జనరల్ మ్యాథ్స్ సంబంధించి ప్రతిదీ చూడండి, ఫార్ములాస్ అన్నా ఏమన్నా సరే బాగా క్లియర్ కట్గా ఉంటాయి. షార్ట్ కట్లో నాన్ మ్యాథ్స్ వాళ్ళు అర్థం చేసుకునే విధంగా డయాగ్రామ్స్ అన్నీ ఏదన్నా వేసి ఈజీగా ఉంటుంది. మొత్తం చూపించలేకపోవచ్చు, బట్ చూడండి ఈ వడ్డీ లెక్కలకు సంబంధించి సింపుల్ వేలోని సెకండ్ మెథడ్ అని చెప్పి ప్రతిదీ కూడా రాయడం జరిగింది. ఇదంతా second method. First method process ఎక్కువైనా సరే సెకండ్ మెథడ్ మనకి ఎలా అంటే ఈజీగా ఉంటుంది. చూడండి చిన్న చిన్న లెక్కలు ఉన్న, ఎందుకంటే అక్కడ మనకు టైం చాలా ఇంపార్టెంట్ కాబట్టి తక్కువ టైంలోనే మనం సమ్స్ చేసేసే విధంగా ఉండాలి, టైం వేస్ట్ అవ్వకుండా. సో ప్రతిదీ కూడా ఉంటుంది. ఇది maths, general maths. Try method సంబంధించి చూడండి, పేజెస్ ఎక్కువైపోతుందని ఇలా క్లియర్గా రాశాను. మీకు ప్రతిదీ కూడా బాగా అర్థమవుతుంది. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకి తెలిసిన రైటింగ్ ఎలా ఉంటుందో, ఎక్కడన్నా ఏదన్నా చిన్నది అర్థం కాకపోయినా, ఎందుకంటే వేరే వాళ్ళ రైటింగ్ కొంచెం టైం పట్టొచ్చు. సో ఎక్కడన్నా నా రైటింగ్లో చిన్న పదం అర్థం కాకపోయినా, సెంటెన్స్ అర్థం కాకపోయినా, నేను ఎలాగో వాట్సాప్ నెంబర్ ఇచ్చాను కాబట్టి pdf తీసుకున్న వాళ్ళు ఇది అర్థం కాలేదు మేడం అని పెడితే నేను అది క్లియర్గా మీకు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. సరేనా ఫ్రెండ్స్? ఎక్కడన్నా ఫోటో తీసినప్పుడు ఎడ్జెస్లో చిన్నది కట్ అయినా అలాంటిది పెట్టినా సరే నేను మళ్ళీ మీకు ఫోటో తీసి పంపిస్తాను. ఫాస్ట్గా తీసినప్పుడు ఎక్కడైనా కట్ అయ్యే అవకాశం ఉంది కదా, సో అందుకని చెప్పి ఇదంతా try method సంబంధించి మీరు చూస్తారని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్ చేస్తున్నాను, ఎలా ఉంటుంది ఏంటని. తర్వాత చూడండి తెలుగు మెథడాలజీకి సంబంధించి అన్నీ కూడా క్లియర్గా రాయడం జరిగింది. చాలా ఎక్కువగా ఉన్నాయి, అన్నీ చూపించలేకపోతున్నాను. సో శాంపిల్ కోసం అని చెప్పి ప్రతిదీ ఇదంతా కూడా తెలుగు మెథడాలజీ చాలా ఎక్కువ ఉంది. సో మెటీరియల్ చదివినా మనకి టెట్ కాకపోయినా డిఎస్సికి మెథడాలజీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. టెట్కి ఇంపార్టెంటే, కానీ ఫస్ట్ కంటెంట్ అయితే పూర్తి చేసుకోవడం బెటర్. సో ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది. ఇదంతా కూడా తెలుగు మెథడాలజీకి సంబంధించిందే, అన్నీ క్లియర్గా రాయడం జరిగింది. ఒకవేళ ఎస్ఏ వాళ్ళు ఎవరన్నా తీసుకోవాలి తెలుగు పండితులు అంటే ఇది ఎస్జిటి వాళ్ళకి సంబంధించి కాబట్టి ఇది మీకు సరిపోకపోవచ్చు, ఇంకా డెప్త్గా చదువుకోవాల్సి ఉంటుంది ఒకవేళ తీసుకున్నా సరే. ఓకేనా ఫ్రెండ్స్?
ఇంక సైకాలజీ సైకాలజీ తెలుసు కదా, ఫోర్ టాపిక్స్ ప్లస్ పెడగాగి ఉంటుంది. సైకాలజీ కూడా చెప్పాను కదా, నేను ప్రిపేర్ చేసుకున్న నోట్స్ ఇది మీకు చాలా బాగా ఉపయోగపడుతుందని. కొంచెం ఫాస్ట్గా చాలామంది దగ్గర సైకాలజీ లేదు పెట్టండి మేడం అన్నారని కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా రాశాను. ఎక్కడన్నా ఏదన్నా అర్థం కాకపోతే తీసుకున్న వాళ్ళు ఫోటో తీసి పెడితే నేను మీకు ఆ సెంటెన్స్ కానీ ఆ వర్డ్ కానీ మీకు చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మొత్తం చూపించట్లేదు, మొత్తం ఫోర్ టాపిక్స్ పెడగాగి మొత్తం కూడా ఉంటుంది. సో అవన్నీ కూడా ఫోటో తీసి పెట్టడం జరిగింది పీడిఎఫ్లోని. ఇదంతా కూడా సైకాలజీ. సో తెలుగు చూడండి ఏ విధంగా రాయడం జరిగింది మొత్తానికి. ఫోర్త్ క్లాసు, ఫిఫ్త్ క్లాస్ ఈ విధంగా ప్రతిదీ కూడా క్లియర్గా రాయడం జరిగింది. ఈ pdf కానీ మీకు నచ్చినట్లయితే ఈ pdf అయినా ఏ pdf అయినా సరే మీరు కావాలనుకుంటే తీసుకోవాలనుకుంటే ఎన్ని తీసుకోవాలనుకుంటే అన్నిటికీ ఒకేసారి పే చేసి ఎన్ని అయితే తీసుకున్నారో వాటన్నిటికీ వాట్సాప్లో అది ఫోటో పెట్టేసి మనీ సెండ్ చేసిన ఫోటో పెట్టి సబ్జెక్టులు పెట్టేస్తాను. నేను మీకు చెక్ చేసుకుని పీడిఎఫ్లన్నీ ఒకేసారి పంపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.